Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడతగా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇంకా డబ్బులు అనేది కూడా జమ కాని వారు, ఒకవేళ ఏమైనా అప్లై చేసుకోవాలనే వారు కూడా వెంటనే కూడా ఇలా చేస్తే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తారు కాబట్టి వెంటనే కూడా ఈ జిల్లాల రైతులు ఇలా చెక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడతాను. ఎందుకంటే ఎలా మీరు చెక్ చేసుకోవాలి, ఎంత డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ అవుతాయి, అలాగే ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సన్మాన్ యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఈకేవైసీ చేసుకోవాలని అయితే క్రిందటి వీడియోలో కూడా తెలపడం జరిగింది. మళ్ళీ మళ్ళీ పదే పదే ఎందుకైతే చెప్తున్నానంటే ఖచ్చితంగా ఆఖరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది కాబట్టి ఈ నెల 15వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే మీకు డబ్బులు అనేది కూడా జమ కావని, అలాగే వారైతే ఆ రైతులందరూ కూడా అనర్హులు అవుతారని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.